Main reason purchase plan launch చేయడానికి మెయిన్ ఉద్దేశం కూడా ఏంటంటే, చాలామంది, I mean, ఒక మిడిల్ మ్యాన్ ఈరోజు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా, ఒక ఎఫ్డీలో ఇన్వెస్ట్ చేసినా, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసినా, లేకపోతే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చూస్ చేసుకున్నా, ఈ మధ్య I mean losses తప్ప వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్స్ లాంటివి లేకపోతే గెయిన్స్ ఎక్కడ రావట్లేదు. ఆ ఉద్దేశంతోనే main customer at the end ఉపయోగించుకునే customer benefit అవ్వాలని చెప్పి మేము ఈ పర్చేస్ ప్లాన్ లాంచ్ చేసాం. సో ఈ పర్చేస్ ప్లాన్ బెనిఫిట్స్ కూడా ఏంటంటే, మీరు పెట్టిన అమౌంట్కి ఆల్మోస్ట్ 40 టు 60% మీకు గెయిన్స్ మేము రిటర్న్స్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. That is the main highlight of the program. So please do visit our website for more information. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. We'll keep posting updates for us.
ఫ్యూచర్లో ఫ్రాంచైజీ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఆఫ్లైన్లో డెఫినెట్గా ప్లాన్ ఉందండి. ప్రస్తుతానికి అయితే we want to go into the market in this way. డెఫినెట్గా we'll put our four centers హైదరాబాద్లో త్వరలోనే ఓపెన్ చేస్తాం. All the north, east, west, south cover అయ్యేలాగా ఫస్ట్ ఫోర్ సెంటర్స్ ఓపెన్ చేస్తాం. దాని తర్వాత వీల్ కీప్ ఇంక్రీజింగ్.
ఇలాంటి ఈవెంట్స్ ఇప్పటి వరకు ఎన్ని కండక్ట్ చేశారు?
మేము ఇది ఇనార్బిట్లో ఆల్మోస్ట్ మాది వన్ మంత్ నుంచి ఈవెంట్ రన్ అవుతూనే ఉంది. ఇది second event that we're doing it in AMB. We'll come up with more plans and more events, yes.
రేపు గెస్ట్ ఎవరు రాబోతున్నారు?
రేపు గెస్ట్ రేపు సర్ప్రైజ్ అన్న.